దిత్వా తుఫాన్ ప్రభావంతో తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. వర్షాల ప్రభావంతో పలు ప్రాంతాల్లో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఈ నేపథ్యంలో పలు గ్రామాలకు రాకపోకలు స్తంభించాయి. పలు ప్రాంతాల్లో పంట పొలాలు చెరువులను తలపిస్తున్నాయి. గూడూరు పట్టణ సమీపంలో పంబలేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. చిల్లకూరు మండలం తిప్పగుట్టపాలెం వద్ద ఉప్పుటేరు వాగు ప్రవాహంతో గ్రామానికి రాకపోకలు అంతరాయం ఏర్పడింది. వాకాడులో ఉధృతంగా స్వర్ణముఖి బ్యారేజ్ ఉధృతంగా ప్రవహిస్తోంది. పదకొండు గేట్ల ద్వారా పద్నాలుగు వేల క్యూసెక్కుల నీటిని అధికారులు దిగువకు విడుదల చేశారు. దిత్వా తుఫాన్ ప్రభావంతో తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. వర్షాల ప్రభావంతో పలు ప్రాంతాల్లో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఈ నేపథ్యంలో పలు గ్రామాలకు రాకపోకలు స్తంభించాయి. పలు ప్రాంతాల్లో పంట పొలాలు చెరువులను తలపిస్తున్నాయి. గూడూరు పట్టణ సమీపంలో పంబలేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. చిల్లకూరు మండలం తిప్పగుట్టపాలెం వద్ద ఉప్పుటేరు వాగు ప్రవాహంతో గ్రామానికి రాకపోకలు అంతరాయం ఏర్పడింది. వాకాడులో ఉధృతంగా స్వర్ణముఖి బ్యారేజ్ ఉధృతంగా ప్రవహిస్తోంది. పదకొండు గేట్ల ద్వారా పద్నాలుగు వేల క్యూసెక్కుల నీటిని అధికారులు దిగువకు విడుదల చేశారు.
ఏరు వస్తా ఉంది, ఈడ ఇల్లు కాడే ఉన్నాం, ఇంకా దాట్లా అవతలే ఉన్నాం.
పడేలు తప్పుకున్నా.
हमार लाइन चलावाली मा पन्ना चल गया करंट।